Secunderabad cantonment అభివృద్ధిలో బీజేపీ నాయకులు, కార్యకర్తల పాత్ర కీలకంగా ఉందని, వారి కృషి ఫలితంగా కంటోన్మెంట్లో అనేక అభివృద్ధి పనులు జరుగుతున్నాయని cantonment board member Janyavula Ramakrishna అన్నారు. Secunderabad cantonment వార్డ్ 6 పద్మనాభ కాలనీలో 15 లక్షల రూపాయలతో కాంపౌండ్ వాల్ నిర్మాణానికి భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ నాయకులు, కార్యకర్తలు నిరంతరం ప్రజల మధ్యలో ఉండి సమస్యలను గుర్తించి పరిష్కారానికి ఎంతగానో కృషి చేస్తున్నారని, ప్రజలతో మమేకమై ఎప్పటికప్పుడు ప్రతి విషయాన్ని అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకువెళ్లి అభివృద్ధి పనులు చేయించుకుంటున్నారని తెలిపారు.
పోయే డబ్బులు స్టేట్ గవర్నమెంట్ కి బరాబర్ పోతున్నాయి సార్. ఇన్కమ్ ట్యాక్స్ లో ఒక కాంపోనెంట్ పోతుంది, జిఎస్టీ లో కాంపోనెంట్ పోతుంది, ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ పోతుంది, పిక్చర్ లో పోతుంది, అన్నిట్లో పోతాయి. స్టేట్ గవర్నమెంట్ కి మన దగ్గర పోవాల్సిన డబ్బులు బరాబర్ పోతాయి. వాళ్ళు అన్ఫార్చునేట్ గా మనకి ఇచ్చేది ఒక రూపాయి ఇస్తారు. ఈ రోజు దాకా సింగిల్ పెనీ కేసీఆర్ చెప్పలేడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పలేడు. నేను ఈ 100 రూపాయలు ఇచ్చిన వీళ్ళకి డెవలప్మెంట్ కోసం. చలో పోనీ డబ్బులు లేకపోతే వర్క్ అయినా చేయాలా, అది కూడా చేస్తుంది. సో మనల్ని ఒక తీసి పారేసిన వాళ్ళ లెక్క చూస్తున్నారు తెలంగాణ. దానివల్ల డిలే అవుతుంది. 90% పోతుంది. అది బట్టి నేను అష్యూరెన్స్ ఇస్తాను.
99లో ఫస్ట్ బిల్ కట్టారు.
80-90% మీకు ఆ వాటర్ మునిగే తగ్గ. సపోజ్ ఇప్పుడు 3 ఫీట్ వస్తుంది అనుకోండి సార్, 6 ఇంచులు కూడా రావు. 2-3 ఇయర్స్ లో అంత ప్లానింగ్ చేసినాం.
అంటే వాటర్ వస్తే ప్రాబ్లం లేదండి, డ్రైనేజ్ కలుస్తుంది.
డ్రైనేజ్ వస్తుంది, అదే ప్రాబ్లం.
అది we are concern.
Rain water.